భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
జై హో భారత్, జై హింద్ అనే రీతిలో సరిహద్దుల్లో భారత సైన్యం విరుచుకుపడుతోంది. ప్రత్యర్థి చేసేటువంటి కవ్వింపు చర్యలకి ఇప్పటివరకు సంయమనం పాటించినటువంటి భారత సైన్యం, భారత సాయుధ దళాలు ఒక్కసారిగా విరుచుకుపడితే పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుంది? విలవిల్లాడిపోయేటువంటి స్థితిలో ప్రస్తుతం పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్లో కీలకమైనటువంటి పన్నెండు నగరాలపై రాత్రి ఎనిమిది గంటల నుంచి మొదలైనటువంటి ఎయిర్ స్ట్రైక్స్ విపరీతంగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా రెండు అంశాలను ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి. మొదటి నుంచి కూడా యుద్ధానికి సంబంధించినటువంటి కవ్వింపు చర్యల్ని పాకిస్తాన్ ఆర్మీ చేస్తూ వచ్చింది. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ భారత్ సక్సెస్ఫుల్గా నిర్వహించిందో ఆ తర్వాత నుంచి జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో తుపాకీల గోల అలా వినిపిస్తూనే ఉంది. మరోవైపు నుంచి లాహోర్ సరిహద్దు ప్రాంతం, అటు పంజాబ్ పరిసర ప్రాంతాల నుంచి కూడా వరుస పెట్టి దాడులు చేసేటువంటి కుయుక్తులను పన్నింది పాకిస్తాన్. ఆ తర్వాత రాత్రి సమయానికి పరిస్థితులు మొత్తం కూడా మారిపోయాయి. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో ముఖ్యంగా ధర్మశాలలో ఉన్నటువంటి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ను లక్ష్యంగా చేసుకునేటువంటి క్రమంలో జమ్మూ కాశ్మీర్లో భారీ ఎత్తున దాడులకి పాకిస్తాన్ పాల్పడింది. ఈ క్రమంలోనే భారత్ దాన్ని తిప్పికొట్టేటువంటి వ్యూహాన్ని అనుసరించింది. అదే క్రమంలో భారత్ చేసినటువంటి భారత్ పైన చేసినటువంటి అన్ని క్షిపణులను విధ్వంసం చేయడం అనేది ఆసక్తికరమైనటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా సరిహద్దుల్లో జరిగినటువంటి విషయాల్ని కొన్నింటిని మనం ప్రత్యేకంగా దృశ్యాల రూపంలో చూసేటువంటి అవకాశం కూడా కలుగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల పాకిస్తాన్ క్షిపణుల్ని వరుసపెట్టి ప్రయోగిస్తూ ఉంది. క్షిపణులు అది కూడా పౌర నివాసాలపైన క్షిపణులు ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి, వాటిని కూల్చివేసేటువంటి క్రమంలో సుదర్శన చక్రంలాగా భారతదేశ సైన్యం ఉపయోగించిన అస్త్రం ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించినటువంటి మిసైల్ డిస్ట్రాయింగ్ వ్యవస్థలు సమర్థంగా పనిచేశాయి. ఒకేసారి జమ్మూ ఎయిర్పోర్ట్ని టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ చేసినటువంటి ఇది దాడి, క్షిపణుల దాడి. ఆ దాడికి సంబంధించినటువంటి దృశ్యాలు చాలా వరకు రికార్డ్ అయినాయి. కానీ ఆకాశంలో ఎగురుతున్నటువంటి క్షిపణుల్ని ఆకాశంలోనే ధ్వంసం చేసింది ఎస్ ఫోర్ హండ్రెడ్. సక్సెస్ఫుల్గా ఒక్క మిసైల్ని కూడా నేలపైన తాకనిచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒక్క జమ్మూ విమానాశ్రయం పైనే ముప్పై వరకు రాకెట్లతో దాడి చేసింది పాకిస్తాన్ అంటే అక్కడ సివియారిటీని అర్థం చేసుకోవచ్చు. వాటిని సక్సెస్ఫుల్గా నిర్వీర్యం చేయడంలో, ధ్వంసం చేయడంలో భారత రక్షణ వ్యవస్థలు పటిష్టంగా పనిచేశాయని చెప్పని మనం భావించవచ్చు. అదే క్రమంలో పాకిస్తాన్ మరొక టార్గెట్, ఇది కౌంటర్గా జమ్మూ పైన జరిగినటువంటి దాడులకి కౌంటర్గా భారత దళాలు ప్రయోగించినటువంటి మిసైల్ వరద ఇది ఒక తుఫాన్ రూపంలో వెళ్ళినాయి. ఒక్కొక్కటి కాదు, ఒకటి కాదు, ఒక్కొక్క నగరాన్ని టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి ప్రయోగాలుగా వీటిని మనం చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇండియాకి సంబంధించి ఎక్కడ కవ్వింపు చర్యలు జరిగినప్పుడు కూడా ఇది జైసల్మీర్ ప్రాంతంలో జరిగినటువంటి దాడి ఒకటి కాదు, వరుసగా దాదాపుగా రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర పాకిస్తాన్తో ఇండియాకి బార్డర్ ఉంది. ఒకసారి దాన్ని కూడా అనలైజ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇండియాకి ఉన్నటువంటి బార్డర్ని ఉపయోగించుకునే పాకిస్తాన్ విరుచుకుపడేటువంటి ఒక వ్యూహాన్ని రచించింది. ఆ క్రమంలోనే భారతదేశానికి సంబంధించినటువంటి సరిహద్దులు ఇక్కడ చూస్తే కనుక మనం క్లియర్ పిక్చర్లో చూస్తే ఇది గుజరాత్ నుంచి మొదలయ్యేటువంటి ప్రదేశాలు. గుజరాత్ నుంచి మొదలైతే కనుక ఇక్కడ జమ్మూ కాశ్మీర్ వరకు ఉన్నటువంటి సరిహద్దులు మొత్తం కూడా, అయితే ఇక్కడ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఆజాద్ కాశ్మీర్ పరిసర ప్రాంతాల నుంచి చూసినా కానీ ఈ కింద పంజాబ్ దగ్గర నుంచి రాజస్థాన్ నుంచి గుజరాత్ వరకు చూస్తే కూడా దాదాపు రెండు వేల వంద కిలోమీటర్ల సరిహద్దు రేఖ భారతదేశానికి ఉంది. ఒక్క కాశ్మీర్ పైనే కాకుండా వరుస పెట్టి గుళ్ళ వర్షం క్షిపణుల్ని పంపించేటువంటి ప్రయోగం పాకిస్తాన్ నుంచి ఈ పంజాబ్ పైన కూడా ఎక్కువ ఫోకస్ చేసింది. ఈరోజు సాయంత్రం తర్వాత భారత ఆర్మీ రిటాలియేషన్ ఇవ్వడానికి అదే ప్రధానమైనటువంటి కారణంగా చెప్తుంది. ఎందుకంటే ఎమర్జెన్సీ మీటింగ్ జరిగినటువంటి సందర్భంలో ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ అంశాలన్నింటినీ వివరించారు. ఈ వివరించిన అంశాలకి ఇది సరిహద్దు ప్రాంతాలకు సంబంధించినటువంటి ముఖ చిత్రం మ్యాప్కి ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక జైసల్మీర్ లాంటి జనసమ్మర్దం ఉన్నటువంటి ప్రదేశాలు, ముఖ్యంగా రాజస్థాన్లో కీలకమైనటువంటి నగరం ఇది. ఈ పరిసర ప్రాంతాల్లో బఠిండా, ఈ ప్రదేశాలన్నింటిపైన కూడా అటాక్ చేసింది. పంజాబ్ ప్రాంతంలో ముఖ్యంగా అమృత్సర్ ఉన్నటువంటి సిక్కులకి పవిత్రమైనటువంటి అమృత్సర్ స్వర్ణ దేవాలయం గురించి మనకు తెలుసు. స్వర్ణ దేవాలయాన్ని కూడా టార్గెట్ చేయడం, వరుస పెట్టి మిసైల్స్ని ప్రయోగించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ ఆర్మీ చేసింది. ఈ నేపథ్యంలోనే భారత్ కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, వరుస పెట్టి క్షిపణుల వర్షం కురిపించింది. మొత్తం పన్నెండు నగరాలని, పాకిస్తాన్లో ఉన్నటువంటి పన్నెండు నగరాలని భారత ఆర్మీ టార్గెట్ చేసింది. ఈ పన్నెండు నగరాల్లో కూడా ముఖ్యమైనటువంటి నగరాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ కీలకమైనటువంటి ఇస్లామాబాద్తో సహా, రాజధాని ఇస్లామాబాద్తో సహా అనేక నగరాల్ని శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి సరిహద్దుల్లో ఉన్న ఇక్కడ ముజఫరాబాద్, ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ముజఫరాబాద్, ఇక్కడ ఇస్లామాబాద్, అలానే పెషావర్, ఇక్కడ చూస్తే కనుక రావల్పిండి, ఇటువైపు లాహోర్, ఈ నగరాలన్నిటిపైన ఫైసలాబాద్, ఇటు చివరి కిందికి వస్తే కనుక కరాచీ దగ్గర నుంచి కరాచీలో కూడా అటాక్స్ పెద్ద ఎత్తున జరిగినాయి. ఇంకా ఇక్కడ చూస్తే క్వెట్టా, ఈ కీలకమైనటువంటి నగరాలు మొత్తం పన్నెండు నగరాలని ముల్తాన్ పైన అటాక్ జరిగింది. ఈ పన్నెండు నగరాలని కూడా భారత ఆర్మీ, భారత మిసైల్ వ్యవస్థలు టార్గెట్ చేశాయి. ఈ నగరాలన్నింటిపైన కూడా పెద్ద ఎత్తున దాడి జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈసారి ఈ ఆపరేషన్ సింధూర్ స్టేజ్ టూ అని చెప్పని మనం అనుకోవాల్సి ఉంటుంది. ఈ ఆపరేషన్లో త్రివిధ దళాలు కూడా పాల్గొనడం అనేది ఆసక్తికరమైనటువంటి అంశం. ఒక విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్గానే మనం దీన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కరాచీలో అటాక్ జరిగినటువంటి క్రమంలో ఐఎన్ఎస్ విక్రాంత్ ఆపరేషన్ మొదలుపెట్టింది. అందరూ కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ ఎందుకు మూవ్ చేసింది, భారతదేశం ఐఎన్ఎస్ విక్రాంత్ను ఉపయోగిస్తుందా లేదా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. ఇక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీ పోర్టు మొత్తాన్ని ధ్వంసం చేసినట్టుగా సమాచారం వస్తుంది. కీలకమైన పన్నెండు నగరాలు అంటే ఆయువు పట్టులు పాకిస్తాన్ కని భావిస్తున్నటువంటి ప్రాంతాలు అన్నిటిపైన కూడా భారత సైన్యం దాడి చేసింది. సమర్థంగా పాకిస్తాన్ చేసినటువంటి దాడుల్ని తిప్పికొడుతూ ఈ ప్రతి దాడుల్ని చాలా బలంగా చేసింది. పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైనటువంటి స్థితిలో ప్రధాని పాకిస్తాన్ ప్రధాని కూడా పరారైనటువంటి పరిస్థితి, సురక్షితమైనటువంటి ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నం జరిగినట్టుగా తెలుస్తుంది. లాహోర్ నుంచి ఒక విమానాశ్రయ విమానం ద్వారా ప్రత్యేకమైనటువంటి సైనిక విమానం ద్వారా బహ్రెయిన్ తరలిస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం వస్తుంది. సో మొత్తం మీద పాకిస్తాన్కి ఇది కాళరాత్రిగా మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ఆక్రమిత కాశ్మీర్ దగ్గర నుంచి మొదలైనటువంటి ఈ యుద్ధకాండ పూర్తి స్థాయిలో పాకిస్తాన్ అంతటా కూడా విక్ర విస్తరించింది. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఒకవైపు నుంచి భారత ఆర్మీ విరుచుకుపడుతుంటే స్థానికంగా బలూచిస్తాన్ నుంచి కూడా పెద్ద ఎత్తున స్థానిక నగరాల్లో పెద్ద ఎత్తున ప్రతిఘటన జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే కనుక తెల్లారేపాటికి పాకిస్తాన్ రూపురేఖలు మొత్తం మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి నిరంకుశ ప్రజాస్వామ్యం పేరుతో ఉన్నటువంటి నిరంకుశ ప్రభుత్వాన్ని కూలదోయడం, అలానే ఉగ్రవాదులకి స్వర్గధామంగా మారినటువంటి ప్రాంతాలను ఎండగట్టేటువంటి పరిస్థితి వస్తుంది. వ్యూహాత్మకంగా భారత ప్రధానమంత్రి అలానే భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కీలక భేటీ నిర్వహించారు. మరోవైపు నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా సరిహద్దు రాష్ట్రాలు, పాకిస్తాన్తో సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాల డీజీపీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సర్వం అప్రమత్తతను ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు అన్నింటిలో కూడా హై అలర్ట్ని ప్రకటించారు. రేపు ఉదయానికి ఏం జరిగినా కానీ అందరూ ప్రిపేర్ అయి ఉండాల్సినటువంటి అవసరాన్ని ప్రకటించారు. ఆదివారం వరకు పంజాబ్లో, ఢిల్లీలో, రాజస్థాన్లో సరిహద్దు గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతాలు అన్నింటిలో కూడా విద్యా సంస్థలకి, కార్యాలయాలకి కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే దాదాపు యుద్ధం వచ్చినట్టుగానే భావించాలి. ఇది యుద్ధ సన్నద్ధత కాదు, యుద్ధం వచ్చినట్టుగానే భావించాలి. అధికారిక ప్రకటన లేదు, ఇది ప్రతిదాడిగా జరుగుతున్నటువంటి సమరంగా భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ ప్రాంతాలపైన దాడులు జరుగుతున్నటువంటి విధానం, అక్కడ ఉపయోగిస్తున్నటువంటి ఆయుధ సామాగ్రి కూడా నేరుగా లక్ష్యాన్ని ఛేదించే విధంగా భారత సైన్యం ప్రణాళికలను సిద్ధం చేసింది. మొత్తం కూడా టెక్నాలజికల్ వార్ఫేర్ మాత్రమే నడుస్తుంది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వైష్ణోదేవి ఆలయం దగ్గర నుంచి జమ్మూ విమానాశ్రయం వరకు పాకిస్తాన్ పెట్టిన ప్రతి టార్గెట్ని కూడా ఇండియా ఛేదించింది. ఇదొక సక్సెస్ఫుల్, ఫ్రూట్ఫుల్ వార్ఫేర్గా మనం విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంటుంది. భారత రక్షణ వ్యవస్థలు సమర్థంగా పనిచేశాయి. ప్రతిదాడి చేయడంలో అంతకంటే సమర్థంగా వ్యవహరించగలిగాయి. శత్రువు బెబ్బోలెత్తి పలాయనం చిత్తగించే విధంగా ఈ ప్రణాళికలన్నీ కూడా అమలు చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఉదయానికి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది పక్కన పెడితే పాకిస్తాన్ చేస్తున్నటువంటి వికృత చేష్టలన్నిటికీ కూడా ధీటైన సమాధానం చెప్పడంలో భారత సైన్యం, భారత ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పని మనం భావించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.